నానాద్యేన సమేదయ స్వాహ.
నానాదేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః.
ఇదమగ్నయే జాతవేదసే
అత జల ప్రశేషణ మంత్రాః. ఓం అదితే అనుమన్యస్వ.
మన్యస్వ.
ఓం అనుమతే అనుమన్యస్వ. అక్కడి నుంచి మళ్ళీ ఓం సరస్వతనుమన్యస్వ. ఓం దేవ సవితః ప్రసువయజ్ఞం ప్రసువయజ్ఞపతిం వదాయ దివ్యో గంధర్వః తుంబురో దేవం నః పునాతు వాచస్పతిర్వాచం నః స్వరతు.
ప్రసుమయజ్ఞం భగ
నెయ్యి తీసుకోండి, వేస్తా ఉండండి. స్వాహ అన్నప్పుడల్లా ఓం అగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదం నమః. ఓం సోమాయ స్వాహ ఇదం సోమాయ ఇదం నమః. ఓం ప్రజాపతయే స్వాహ ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం ఇంద్రాయ స్వాహ ఇదమింద్రాయ ఇదం నమః. ఓం భూరగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదం నమః. ఓం భువర్వాయవే స్వాహ ఇదం వాయవే ఇదం నమః. ఓం స్వరాదిత్యాయ స్వాహ ఇదమాదిత్యాయ ఇదం నమః. ఓం భూర్భువస్వరగ్నివాద్యాదితేభ్యః స్వాహ ఇదమగ్నివాద్యాదితేభ్యః ఇదం నమః. ఇప్పుడు శిష్టాకృతి తీసుకోండి గంటతో
అది పడినా తిన పాయసం చేశాను.
తీసుకో, నిండా తీసుకో, పూర్ణం ఇచ్చినాను. మీరు అందరూ కూడా ఈ మంత్రం ద్వారా మనము భగవంతుని ప్రాయశ్చిత్తము మనం చేసుకోవాలి. మనం తెలుసో తెలియకో కొన్ని పాపకర్మలు చేస్తుంటాం.
నువ్వు చేసే నువ్వు చేయబడతావు, ఇద్దరు పట్టుకుంటు.
తెలిసో తెలియకో మనం కొన్ని తెలిసి కొన్ని పాపకర్మలు, తెలియక కొన్ని పాపకర్మలు చేస్తుంటాం. ఈశ్వర, మాకు అటువంటి పాపకర్మల నుండి మమ్మల్ని దూరంగా ఉంచు పరమేశ్వర అని మనం భగవంతుని ప్రార్థన చేసుకోవాలి ఈ మంత్రం ద్వారా. ఓం యదస్య కర్మణో అత్యజీవితం
అత్యజీవితం యజ్జానోనమిహాపరం అగ్నిశిష్టకృద్విద్యం తం సూతం కరోతు మే.
అగ్నిం శిష్టకృద్విద్యా సర్వం శిష్టం సుహృతం కరోతు మే.
అగ్నయే శిష్టకృతే సుహృతౌతే ప్రాయశ్చిత్తాహుతీనాం.
అగ్నయే శిష్టకృతే సుహృతహుతే సర్వప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్థయత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహా.
స్వాహా.
ఇదమగ్నయే శిష్టకృతే ఇదం నమః.
శిష్టకృతే ఇదం నమమ.
ఇప్పుడు మీరు సామాగ్రి అంతా వేస్తుండమ్మా. స్వాహ అన్నప్పుడు మీరు నెయ్యి వేయండి, మీరు సామాగ్రి వేస్తూ ఉండండి. ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం భూర్భువస్వః అగ్న ఆయుంసి పవస ఆసువోర్జమిషం చ ఆరే పాదస్వదుక్షుణాం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదం నమః. ఓం భూర్భువస్వః అగ్నే ఋషిః పవమానః పాంచజన్యః పురోహితః తమీమహే మహాగయం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదం నమః. ఓం భూర్భువస్వః అగ్నే పవస్య స్వా అస్మే వజ్రముదీయం దదద్వైం కోశం స్వాహా. ఇదమగ్నయే పవమానాయ ఇదం నమః. ఓం భూర్భువస్వః ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ. యత్కామస్తే జుహుమస్తన్నో అస్తు వయం శామపతయో రయీణాం స్వాహా.